కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేయు సమయాన శివధనువు విరిచాకే వధువు మది గెలిచాకే మ్రోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం. ధర్మేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. ధర్మేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. అర్ధేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. అర్ధేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. కామేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. కామేధ్వజా ఏషా నాతి చరితవ్యా నాతి చరామి. ధర్మార్థ కామములలోన ఏనాడు ఈమె తోడును నీవు విడిచిపోరాదు. ఈ బాస చేసి నిండు నూరేళ్ళు ఈ సతికి నీడవై నిలిచి కాపాడు. నా జీవితానికే ఆధారము అయి నిన్ను అల్లింది ఈ దారము. నీ మెడను వాలు ఈ మాంగల్యము నా శాంతి సౌఖ్యముల సంకేతము. ఈ సూత్రముతో నీవు చిరకాలము వర్ధిల్లితే అది నాకు.